Hi friends, me Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మనకి ఎల్ఐసికి సంబంధించిన ఒక నోటిఫికేషన్ అనేది జారీ అయింది. మొత్తం ఉద్యోగాల సంఖ్య 590 వరకు ఉన్నాయి. ఏపీ, తెలంగాణ అభ్యర్థులు దీనికి పోటీ పడవచ్చు. డిగ్రీతో మంచి ఉన్నత ఉద్యోగం సంపాదించాలనుకున్న వారికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పాలి. మరియు డిగ్రీతో పాటు IT చేసిన అభ్యర్థులు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. మనకి సొంత రాష్ట్రంలోనే, సొంత జిల్లాలోనే మనకి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది ఎల్ఐసి నుంచి. ఇంత భారీ మొత్తంలో మనకి ఈ మధ్య ఎప్పుడు ఇటువంటి నోటిఫికేషన్ ఎల్ఐసి నుంచి పడలేదు. అయితే ఎల్ఐసికి సంబంధించింది 590 ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేది జారీ అయింది. మనకి కేటగిరీ వైజ్గా మనం పరిశీలించినట్లయితే ఎస్సీ వాళ్ళకి 92, ఎస్టీ వారికి 58, ఓబీసీ వారికి 144 మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించింది 59 మరియు అన్రిజర్వ్డ్ కేటగిరీకి సంబంధించింది 237 వరకు ఉన్నాయి. మరియు పీడబ్ల్యూడి వాళ్ళకి కూడా ఇక్కడ కొన్ని పోస్టులు అనేవి కేటాయించడం జరిగింది. అయితే దీనికి 590 ఉద్యోగాలు ఉన్నాయి. మరియు డిగ్రీ అర్హతతో సంపాదించాలనుకున్న వారికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది ఆన్లైన్ అప్లికేషన్ అనేది అప్లై చేయడానికి మనకి మార్చి 2వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. మార్చి 22వ తేదీతో ఫైనల్ అనేది అవుతుంది. అయితే లాస్ట్ డేట్ అనేది మార్చి 22వ తేదీ మీరు ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చు. అయితే మనకి హాల్ టికెట్స్ డౌన్లోడ్కి సంబంధించింది అయితే కాల్ లెటర్స్ అనేవి మనకి 4వ నెల ఏప్రిల్ 22వ తేదీ నుంచి ఏప్రిల్ 30 తేదీలోపు మనకి ప్రైమరీ హాల్ టికెట్లు మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఎగ్జామినేషన్ ప్రిలిమినరీ అనేది మనకి మే 4, 5వ తేదీల్లో ఎగ్జామినేషన్ కూడా జరుగుతుంది. మరియు మెయిన్ ఎగ్జామినేషన్ అనేది జూన్ 28వ తేదీన మెయిన్ ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించింది ఉంటుంది. నెక్స్ట్ మనకి ఏజ్ విషయానికి వస్తే ఏజ్ అనేది ఎస్సీ ఎస్టీ వారికి అయితే 5 ఇయర్స్ వరకు, ఓబీసీ వారికి 3 ఇయర్స్ వరకు ఉంటుంది. పీడబ్ల్యూడి వారికి అయితే 10 ఇయర్స్ వరకు మనకి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఏఓఓ జర్నలిస్టులు పోస్ట్కి సంబంధించింది అయితే మనకి బ్యాచిలర్ డిగ్రీ సరిపోతుంది. బ్యాచిలర్ డిగ్రీ చేసిన రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో డిగ్రీ, ఎనీ డిగ్రీ చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఏఓఓ IT ఉంది ఇక్కడ, గ్రాడ్యుయేట్ డిగ్రీ మరియు engineering, computer science, IT, electronics, MCA, MSc computer science చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు దీనికి. అయితే మనకి పోస్టులు మాత్రం చాలా ఎక్కువలో ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని అప్లై చేసుకోండి. డిగ్రీ చదివిన అభ్యర్థులకి ఇది ఒక మంచి సదావకాశం. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించింది మనకు సొంత జిల్లాలో ఎగ్జామినేషన్ అనేది దూరం వెళ్ళాల్సిన పని లేదు. ఇందులో మనకి ఎగ్జామినేషన్ ఫీజు విషయానికి వస్తే కూడా ఇక్కడ ఎస్సీ ఎస్టీ మనకి పీడబ్ల్యూ వారికి అయితే 100 రూపీస్ అనేది ఛార్జ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ అదర్ వాళ్ళకైతే అదర్స్ అయితే మనకి 600 వరకు ఎగ్జామినేషన్ ఫీజు అనేది కట్టాల్సింది ఉంటుంది. నెక్స్ట్ మనకి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో మనకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే రీజనింగ్ ఎబిలిటీ నుంచి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 35 క్వశ్చన్స్ ఇస్తారు, 35 మార్కులకు ఉంటుంది. అయితే ఇంగ్లీష్ హిందీ మాధ్యమంలో ఈ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయబడుతుంది. అయితే మనకి 35 మార్క్స్ జరిగితే 16 ఎస్సీ ఎస్టీ వారికి 16 రావాలి, అదర్స్కి అయితే 18 రావాలి. 20 నిమిషాలు అనేది టైం ఇస్తారు. క్వాంటిటివ్ ఆపరేటివ్ టెస్ట్ అయితే 35 మార్కులు 35 ప్రశ్నలు ఇస్తారు. మొత్తం ఇది ఇంగ్లీష్ హిందీలో ఉంటుంది. 16 మార్కులు రావాలి ఎస్సీ ఎస్టీ వారికి అయితే, అదర్స్కి 18 మార్క్స్ అనేవి రావాలి. 20 నిమిషాలు అనేది టైం ఇవ్వడం జరుగుతుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇక్కడ 30 మార్కులు 30 ప్రశ్నలు ఇస్తారు. నెక్స్ట్ ఇంగ్లీష్లో ఉంటుంది. ఇది 9 నిమిషాల్లో ఎస్సీ ఎస్టీ వారు అయితే కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ మిగతా వారైతే అదర్స్ అయితే 10 వరకు రావాలి మార్క్స్. 20 నిమిషాలు అనేది టైం ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మనకి 100 మార్క్స్ 100 క్వశ్చన్స్ ఉంటాయి. మ్యాక్సిమం మార్క్స్ 70 ఉంటాయి. నెక్స్ట్ 1 అవర్లో ఈ ఎగ్జామినేషన్ అనేది ప్రిలిమినరీ అనేది స్టార్ట్ అవుతుంది, కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ మైన్స్ కూడా అలాగే ఉంటుంది. రీజనింగ్ ఎబిలిటీ 30 క్వశ్చన్స్ ఇస్తారు. 30 క్వశ్చన్స్కి 90 మార్కులు అనేవి ఉంటాయి. ఇంగ్లీష్ హిందీ మాధ్యమంలో మనకి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ వారికి అయితే 40% రావాలి. నెక్స్ట్ మనకి అదర్స్కి అయితే 45 రావాలి. 40 నిమిషాలు అనేది ఇస్తారు. నెక్స్ట్ జనరల్ నాలెడ్జ్ సంబంధించింది అయితే 30 క్వశ్చన్స్ ఇస్తారు. 60 మార్కులు అనేది ఉంటాయి. ఇంగ్లీష్ హిందీ మీడియంలో ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారికి అయితే 27 మార్కులు అనేవి రావాలి క్వాలిఫై మార్క్స్. ఇందులో అదర్స్కి అయితే 30 మార్కులు అనేవి రావాలి. మొత్తం 20 నిమిషాలు టైం పడుతుంది. నెక్స్ట్ మనకి కరెంట్ అఫైర్స్ అనేది ఇస్తారు. ఇందులో డేటా అనాలిసిస్ అండ్ ఇందులో 30 మార్కులు మరియు 90 మార్క్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. 30 క్వశ్చన్స్ 90 మార్కులు. మరియు మీడియం అనేది ఇంగ్లీష్ హిందీలో ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారికి అయితే 40 మార్క్స్ రావాలి. నెక్స్ట్ అదర్స్కి 45 రావాలి. 40 మినిట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Insurance and financial marketing awareness అయితే ఇందులో మనకు 30 క్వశ్చన్స్ ఇస్తారు. 60 మార్కులు అనేవి మ్యాక్సిమం రావాలి. మ్యాక్సిమం ఎస్సీ ఎస్టీ వారికి అయితే 27 రావాలి. అదర్స్కి 30 మార్కులు, 20 నిమిషాలు అనేది టైం ఇస్తారు. టోటల్గా 120 క్వశ్చన్స్ ఉంటాయి. మార్క్స్ అయితే 300 ఉంటాయి. టోటల్ 2 అవర్స్ అనేది టైం ఇస్తారు. దీనిలో మనకి మెయిన్ ఎగ్జామినేషన్ కంటే ముందు మీరు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ని పాస్ అయితే మనకు సరిపోతుంది. మొత్తం ఈ నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోండి. ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించిన లింకు కూడా కింద డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకోండి. Thank you.